శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శ్రీ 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 విద్యాప్రకాశాగిరినంద స్వాముల వారు చెప్పినటువంటి పరమార్థ కథల్లోంచి మొదటి కథని తెలుసుకుందామండి. ఈ కథ పేరు తారక విద్య. పూర్వం ఒకనొక పండితుడు సర్వ విద్యా పారంగతుడు పాదాచార్యై యాత్ర చేసుకుంటూ వెడుతున్నాడు. దారిలో ఒకచోట నది ఒకటి అడ్డం రాగా దాన్ని దాటవలసి వచ్చింది. నదిలో నీరు వెల్లువలుగా ప్రవహిస్తోంది. ఒడ్డున ఒక బేస్తవాడు చిన్న పడవని ఒకదాన్ని ఉంచుకుని ఉండడం చూసి ఆ పండితుడు వాటితో వాడితోటి సంభాషించి అవతలి ఒడ్డుకి వెళ్ళడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఇద్దరూ తెప్పలోకి ఎక్కారు. బేస్తవాడు పడవని నడుపుతున్నాడు. పండితుడు నావలో కూర్చుని దీర్ఘాలోచన తత్పరుడై ఉన్నాడు. ఏం ఊహ వచ్చిందో కాని అకస్మాత్తుగా అతడు ఆ పల్లెవాడిని చూసి, నాయనా, తర్క విద్య నువ్వు ఏమైనా అభ్యసించావా అని అడిగాడు. బేస్తవాడు పడవ నడుపుతూ లేదు అన్నాడు. తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఈ ప్రకారంగా సంభాషణ సాగిందనమాట. పండితుడు అన్నాడు, చీ చీ, తర్క విద్య నేర్వని జీవితం జీవితమా? అట్టి అపూర్వమైన విద్యని నేర్చుకోపోవడం వల్ల నీ జీవితంలో పాతిక భాగం వ్యర్థమైపోయిందని నేను తలుస్తున్నాను. ఇప్పటికైనా నా పోటీ వాడి దగ్గర నేర్చుకుని బాగుపడు, అంతేగాని ఇంకా మీమాంసలో పడ్డావా అంతే అన్నాడు. అప్పుడు బేస్తవాడు, బాబు, మీమాంస సంగతి నాకు ఏమీ తెలియదు, మా మాంసం సంగతి మాత్రమే నాకు తెలుసు అని అన్నాడు. అప్పుడు పండితుడు, ఒరే పిచ్చివాడా, మీమాంస నేర్చుకోని వాడు ఎవడన్నా ఉంటాడా? అది నేర్చుకోకపోవడం వల్ల నీ జీవితంలో ఇంకొక పాతిక భాగం వ్యర్థం అని నేను భావిస్తాను. పోనీ జ్యోతిష్కం చదివావా అని అడిగాడు. అప్పుడు ఆ బేస్తవాడు, బాబు, అదే అంతకన్నా నాకు రాదు అన్నాడు. అప్పుడు పండితుడు, నారాయణ నారాయణ, జీవితంలో ఇంకొక పాతిక భాగం నాశనం చేసుకున్నావురా వెర్రివాడా. తర్కము, మీమాంసం, జ్యోతిష్కం మూడు శాస్త్రాలు తెలియనివాడు ముప్పాతిక భాగ్యం దండ భాగం జీవితం దండగ చేసుకున్నట్టే అని గ్రహించు అని ఈ ప్రకారంగా వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరుగుతోంది.
పడవ సరిగ్గా నదీ మధ్య భాగంలోకి వచ్చింది. నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. ఇంతలో పెనుగాలి కూడా మొదలైంది. తుఫాను మొదలైంది. నదీ జలం ఉత్తుంగ తరంగాలతో భయాన్ని కలిగిస్తోంది. పడవ పడవ ఈ తరంగాల తాకిడికి డోలాయమానంగా ఊగసాగింది. అంతలో పడవలోకి నీరు ప్రవేశించింది. తత్ఫలితంగా పడవ నెమ్మదిగా మునిగిపోవడం మొదలుపెట్టింది. ఈ ఘోర విపత్కర సమయాన్ని చూసినటువంటి బేస్తవాడు పండితుణ్ణి పిలిచి, అయ్యా బాబు, తమకు ఈత విద్య వచ్చా అని అడగ్గా, రాదే అన్నాడు. అప్పుడు ఆ పల్లెవాడు, మహాప్రభు, తర్కము, మీమాంసం, జ్యోతిష్కం చదవకపోవడం వల్ల నా జీవితంలో ముప్పాతిక భాగం మాత్రమే నాశనమైంది. ఈ ఈత విద్య రానందువల్ల తమ జీవితం ఇప్పుడు మొత్తం మొత్తంగా నూరు శాతం నాశనం అని పలికి ఊరకున్నాడు. ఇంతలో పడవ మునిగిపోయింది. పండితుడు గంగార్పణం అయ్యాడు. బేస్తవాడు ఈదుకుని ఒడ్డు చేరాడు. చూశారా, నదీ ప్రవాహంలో కావలసిన విద్య ఏది? ఈత విద్య. ఆ సమయంలో ఈ తర్కం గాని, మీమాంస గాని, జ్యోతిష్కం గాని, హిస్టరీ, జాగ్రఫీ, జామెట్రీ ఇవి ఏవి కూడా జీవుని రక్షించవు. మునిగేవాడికి ఈత విద్య ఒక్కటే శరణ్యం. అలాగే జీవుడు సంసార సాగర మధ్యంలో మునిగిపోతున్నప్పుడు అట్టివాడికి తరుణోపాయం బ్రహ్మ విద్య ఒక్కటి, అక్షర పరబ్రహ్మ తత్వం. ఆ విద్య ఒక్కటే జీవుణ్ణి తరింపజేస్తుంది కనుక దాన్ని తారక విద్య అని పేరు వచ్చింది. భవదుఃఖ శమనానికి మనుజుడు దాన్ని తప్పకుండా పరిగ్రహించవలసిందే సుమా. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ ఇంకొక భక్తుల కథలతో మిమ్మల్ని కలుసుకుంటానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.